బిగ్ బాస్ హౌస్ నుంచి విష్ణుప్రియ బయటకు వచ్చేసింది. అంటే ఎలిమినేట్ అయిపోయింది కదా! అయితే స్టేజ్ మీద నాగార్జున పక్కన నుంచుని తను చాలా విషయాన్ని అయితే పంచుకుంది. అయితే అది ఎపిసోడ్లో మరి ఏ రకంగా వస్తుందని చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ గురించి తను మాట్లాడింది అనమాట. సరిగ్గా 2 వారాల క్రితం పృథ్వీ ఉన్నప్పుడు, పృథ్వీ యష్మి ఎలిమినేట్ అవ్వనప్పుడు టికెట్ టు ఫినాలే వీక్ అనేది ఒకటి నడిచింది, మీకు ఐడియా ఉన్నట్టయితే. అప్పుడు విష్ణుప్రియ నిఖిల్ గురించి రోహిణి చాలా ఓవర్గా కామెంట్స్ చేసింది. ఏమనంటే విష్ణు ఫస్ట్ నిఖిల్కి ట్రై చేసింది, నిఖిల్కి వర్కౌట్ అవ్వలేదు అని చెప్పి నేను పృథ్వీకి ట్రై చేశాను అని చెప్పేసి చెప్పింది. అది ఎవరికి తెలీదు, నువ్వు ఈ లవ్ ట్రాక్లు పెట్టుకుని నడుపుతావు అన్నట్టుగా తను మాట్లాడింది అనమాట. సో ఆ విషయం గురించి విష్ణుప్రియ ఫస్ట్ టైం స్టేజ్ మీద ఓపెన్గా బయట పెట్టడం జరిగింది. అయితే అసలు తను నిఖిల్ గురించి ఏం చెప్పిందంటే, సార్ నేను బిగ్ బాస్ హౌస్కి రాకమునుపు దాదాపుగా ఒక 1 ఇయర్ పాటు మేమిద్దరం కలిసి ఒక షో చేసాం. షో లేకపోయినప్పటికీ కూడా దానికి సంబంధించిన షూటింగ్లో మేము రెగ్యులర్గా కలుస్తూ ఉండేవాళ్ళం. అయితే బిగ్ బాస్కి వెళ్తున్నామని తెలిసినప్పుడు తను వెళ్తున్నాడు, నేను వెళ్తున్నాను అని అనుకున్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళే చాలా తక్కువ మంది బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు. సో నిఖిల్ అక్కడ లోపలికి వెళ్ళేసరికి ఖచ్చితంగా ఒక వైబ్ కనెక్ట్ అవుతుందని నేను అనుకున్నాను. ఎందుకనంటే తను కూడా నాలాగే ఒక జోవియల్ పర్సన్. అంతేకాకుండా తను నేను ఇద్దరం కలిసి మంచిగా డాన్సెస్ కూడా వేస్తూ ఉండేవాళ్ళం. సో ఆ రకంగా మా ఇద్దరి మధ్య ఏదైనా ఒక తెలియని ఒక రిలేషన్ ఏర్పడుతుందేమో అని అనుకున్నాను. కానీ తను వచ్చిన జోన్ వేరు, తను వచ్చిన ఇది వేరు, నా ఇది వేరు. నేను బడ్డీగా పృథ్వీతో వచ్చినప్పుడే నేను పృథ్వీకి చాలా కనెక్ట్ అయ్యాను. తన జెన్యూనిటీ నాకు రోజు రోజుకి తెలుస్తూ తెలుస్తూ చాలా ఇష్టంగా అనిపించింది. బట్ నిఖిల్ విషయంలో రోహిణి అలా మాట్లాడేసరికి అది వేరే విధంగా వెళ్ళింది. At the same time Prithvi విషయంలో నేను ఫ్లర్ట్ చేశాను, కానీ పృథ్వీ నన్ను ఎప్పుడూ కూడా సింపతి పరంగా కానీ వేరే విధంగా కానీ అసలు తను నన్ను ఏ రకంగానూ ఇబ్బంది పెట్టలేదు అని చెప్పేసి విష్ణు అంటూ ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.